కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలోని దారా మల్లికార్జున స్వామి గుడి పరిసరాల్లో కొందరు మద్యం సేవిస్తూ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేస్తున్నారని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్తిపాడు మండలంలోని ఓ గ్రామంలో వెలసిన శ్రీ దారా మల్లికార్జున స్వామి ఆలయం ఆధ్యాత్మిక శోభతో విరాజిల్లుతున్న గుడి వెనుక భాగాన కొండల మధ్యనున్న జలపాతం సమీపంలో అసభ్యకర ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. భక్తి పేరుతో కొందరు మద్యం సేవిస్తూ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేస్తున్నారని అన్నారు. దీంతో ఆలయ పరిసరాలు అస్వచ్ఛంగా మారి పలు రోగాలకు దారితీస్తున్నాయని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దేవాలయాలపై ప్రజల నమ్మకాన్ని దుర్వినియోగం చేస్తూ పలు అక్రమాలు, అసాంఘిక కార్యకలాపాలు సాగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ పరిస్థితుల వల్ల నిజమైన భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వారు చెబుతున్నారు. భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు, సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
లేదురా
ఉమ్, ఉమ్, ఉమ్.
మీటింగ్ తాగరు కానీ వాడు పైకి వెళ్ళాలండి. కానీ చూడండి, అలా ఎక్కలేం. అదంతా చాలా.